కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శనివారం వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. 3 రోజులు కొలువుదీరనున్న వినాయకులను దర్శించుకోవటానికి ప్రజలు భారీగా బారులు తీరారు. స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పట్టణంలోని శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో కొలువుదీరిన గణనాథులను దర్శించుకుని నారా చంద్రబాబు నాయుడు కుటుంబం మరియు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ కుటుంబం కొరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తేరు బజార్, కొండవీటి ప్రాంతం, శివ సర్కిల్, గాంధీనగర్లో కొలువుదీరిన గణనాథులను దర్శించుకుని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల విఘ్నాలు తొలగి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు మీడియాతో తెలిపారు.
కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజల జీవితాల్లో ఆ విఘ్నేశ్వరుడు సకల విఘ్నాలు తొలగించి అన్ని సుఖ సంతోషాలు ప్రసాదించాలి. అన్ని మంచి కార్యక్రమాలకు భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.